ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు. నువ్వు ఏ పని అనుకున్నా సరే ఆ పనిలో నువ్వు విజయం సాధించలేకపోతున్నావు అంటే దానికి కారణం నీకు నరదిష్టి ఎక్కువగా ఉంది బిడ్డ. దానివల్ల నీ జీవితంలో ఎన్నో గొడవలు వస్తున్నాయి, ఎన్నో చికాకులు వస్తున్నాయి. నువ్వు ఏ పని అనుకున్నా సరే ఏ పని కూడా ముందుకు వెళ్ళకపోగా ఆ పనిలో ప్రతి పనిలో కూడా నీకు ఆటంకం రావడం, ఓటమి రావడం నీకు అంత అలవాటైపోయింది తల్లి. ఎందుకంటే ఎక్కువగా నీపై అందరి గోల ఎక్కువగా ఉంది తల్లి. అది పోవాలి అంటే నేను చెప్పినట్టుగా ఈ చిన్న పరిహారం చెయ్యు తల్లి. నీకున్న నరదిష్టి అంతా కూడా పోతుంది. అది పోయింది అంటే కనుక తప్పకుండా నువ్వు కోరుకున్నది ఏదైతే ఉందో అది నెరవేరుతుంది తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి. మరి మన బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో మనం తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఎప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారాగా మేము పంపించే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మనలో మనకి తెలియని ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. అదేంటంటే ఇప్పుడు చూడండి, చాలామంది ఉద్యోగం గురించి ప్రయత్నిస్తూ ఉంటారు, లేదా ఏదైనా మనకి రావాల్సిన డబ్బులు ఆగిపోవడం, మనకి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోవడం, అప్పుల సమస్యలు ఎక్కువైపోవడం. అప్పుల సమస్యలు ఎక్కువైపోవడం అంటే ఏంటంటే మనకి రావాల్సిన డబ్బులు తక్కువ అవ్వడం వల్ల మనకి ఆర్థిక ఇబ్బంది అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ఇంట్లోకి సరుకులంటి, పిల్లల ఫీజులని, ఇంటికి రెంట్ అని చెప్పి, హాస్పిటల్ ఖర్చులు అని చెప్పి ఇవన్నీ కూడా చాలా ఉంటాయి కదండి. ఇవన్నీ ఉండడంతో ఏంటంటే మనకి రావాల్సిన డబ్బులు ఏవైతే ఉందో అవి ఆగిపోవడం అండి. అవి దేనికి ఆగిపోతున్నాయి అంటే కనుక మనకి నరదిష్టి ఎక్కువగా, గోల అనేది ఎక్కువగా ఉంటుందండి. అది ఒక కారణంగా మన మంచితనంకే అది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ నరదిష్టి అనేది ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటుంది అంటే మంచి వాళ్ళ దగ్గర బాగా ఎక్కువగా ఉంటుందండి. ఈ నరదిష్టి ఉన్నవాళ్ళు పరిస్థితి ఎలా ఉంటుంది అంటే వారు ఏ పని అనుకున్నా సరే పని అవ్వదండి, అవుతున్నట్టుగానే ఉంటుంది. అమ్మయ్య ఈరోజు అయిపోతుంది పని అనుకుంటారు, కానీ అది అయ్యే సమయంలో లాస్ట్ మూమెంట్ ఏదైతే ఉందో అది మళ్ళీ ఆగిపోతూ ఉంటుంది.
అప్పుడు మనకి చాలా బాధగా ఉంటుంది. ఏంటిది, మనం ఎంతలా ప్రయత్నించినా ఎంతలా కష్టపడినా సరే ఏ పని అనుకున్నా పని మొత్తం ఆగిపోతుంది. ఎలా అయితే అసలు మనం ఏది సాధించగలం, మన ఇల్లు అనేది మనం ఎలా గడపగలం, మనకి అంటూ సహాయం చేయడానికి ఎవ్వరు కూడా రారు. ఈ నెల ఎలాగ ఒడ్డుకి చేరుతాము, ఈ అప్పుల సమస్యలు ఎలా తొలగిపోతాయి, వడ్డీలు ఎలా కట్టాలి, మనకి ఇవ్వాల్సిన వాళ్ళు కూడా తిరిగి ఇవ్వట్లేదు. మనం డబ్బుల గురించి ఎంతలా ప్రయత్నించినా ఎక్కడ కూడా మనకి డబ్బుల పని అవ్వడమే లేదే, అసలు మనం ఏం చెయ్యాలి అని చెప్పి ఇలా మనలో మనమే చాలా బాధపడుతూ ఇలా కుమిలిపోతూ మనకి ఉన్న పరిస్థితిని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియక కోపం రావడం, ఆ కోపం అనేది ఇంట్లో వాళ్ళ మీద కానీ బయట వాళ్ళ మీద కానీ కోపంలో అరిచేయడం, దానివల్ల ఇంకొన్ని సమస్యలు రావడం, ఇలాగ ఒక్కటే అనేవి లేదండి, అనేక రకమైన సమస్యలన్నీ వచ్చేస్తాయి. దేనికి అంటే కేవలం మనకి నరదిష్టి ఉండడం వల్లే ఇవన్నీ జరుగుతాయండి. వీటి నుంచి మనం బయటపడడానికి మన బాబాగారు ఈరోజు మనకు ఒక సందేశం అయితే అందిస్తున్నారండి. అది ఆ సందేశం ఏంటో ఇప్పుడు మనం ఒక చిన్న కథ రూపంలో అయితే మనం విందాం ఫ్రెండ్స్. ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం అండి. వాళ్ళకి ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళకి అంత ఆస్తి అనేది కూడా ఎక్కువగా లేదు. అందులో ఒక ఆడపిల్ల మాత్రం చదువుకుంది, ఇంకొక ఆడపిల్ల మాత్రం చదువుకోలేదు. కానీ ఇద్దరు మాత్రం చాలా తెలివైన వాళ్ళండి, చాలా మంచి వాళ్ళు. ఎవరు ఆపదలో ఉన్నా సరే, ఎవరు వీళ్ళ నుండి సహాయం అడిగినా సరే వెంటనే వాళ్ళకి తోచినంత వరకు కూడా సహాయం చేస్తూ ఉంటారండి. వాళ్ళిద్దరూ ఆడపిల్లలే కానీ వాళ్ళ కుటుంబానికి అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారికి ఇద్దరు మగపిల్లల్లాగా ఇద్దరు తోడుగా ఉంటారండి. ఎక్కువ ఎప్పుడు ఏ పోటీ అయినా సరే, అంటే పోటీ అంటే ఇప్పుడు చూడండి, జాబు చేయడం దాంట్లో అయినా సరే, ఏదైనా ధైర్యంగా పోరాడే దాంట్లో అయినా సరే, మాటకి ఏదైనా తప్పు ఉన్నప్పుడు సర్దుకుంటారు. తప్పు లేనప్పుడు మా తప్పు లేదు అని చెప్పి ధైర్యంగా నిలబడి మా తప్పు లేదని వాళ్ళు నిరూపించుకోవడం, ఏదైనా సరే మగవాళ్ళతో సహా పోటీ పోటీగా ఉండేవారండి వాళ్ళిద్దరూ కూడా. కానీ వాళ్ళకి వయసు ఇది పెరిగే కొలదు వాళ్ళకి పెళ్లి సంబంధం మాత్రం రావడం లేదండి. వాళ్ళమ్మ వాళ్ళ నాన్నగారు ఎన్నో సంబంధాలు చూశారు, బంధువుల్లో కూడా ఎన్నో సంబంధాలు చూశారండి. ఏ సంబంధం కూడా కుదరలేదు. మేము చేసుకుంటాం మేము చేసుకుంటామని ముందుకు వస్తూ ఉంటారు. కానీ ఏంటో తెలియదు, వచ్చి మాట్లాడతారు. మాట్లాడే సమయం మళ్ళీ మేము చూసే సమయానికి మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు కవర్ చేసి చెప్తాము అంటారు. కానీ అక్కడి నుంచి ఏమాత్రం కూడా కవర్ అనేది ఉండదు. అలా వచ్చే సంబంధాలు చాలా వచ్చి వెళ్ళిపోవడం, ఇవన్నీ జరగడం, ఇవన్నీ చూసిన ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళకి జాతకాలు బాగోలేదు, లేదంటే వీళ్ళు ఏ జన్మలోని ఏ పాపం చేసుకున్నారో ఇన్ని కష్టాలు పడుతున్నారు, అందుకే వీళ్ళకి ఏ పాపం చేస్తారో వీళ్ళకి ఏ పెళ్లి సంబంధం కుదరట్లేదు అని చెప్పి రకరకాలుగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
అలాగే ఈ ఇద్దరు ఆడపిల్లలు తన కాళ్ళ మీద తను నిలబడి సంపాదించుకుంటున్నారు. చదువుకునే ఆమె అయితే మంచి ఉద్యోగం చేస్తుంది. చదువులేని ఆమె అయితే ఒక చిన్న వ్యాపారం పెట్టుకొని అందులో మంచిగా సక్సెస్గా అంతా చాలా చక్కగా చేసుకుంటూ ఉంటుంది. ఇది చూసిన కొంతమంది ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి నచ్చదండి. ఏంటంటే మేము చాలా ఎక్కువగా చదువుకున్నాం, వీళ్ళకన్నా ఎక్కువగా చదువుకున్నాము, అయినా సరే మాకు ఇన్ని తెలివితేటలు లేకపోతున్నాయి, వీళ్ళు ప్రతి దాంట్లో పోటీగా ఉంటున్నారు, కానీ మేము ఎందుకు పోటీగా ఉండలేకపోతున్నాము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఆడపిల్లలైతే ఇంకా చెప్పుకోక్కర్లేదండి. వీళ్ళు మనలాంటి ఆడపిల్లలే కదా, వీళ్ళు చేసేంత విధంగా, వీళ్ళు తెలివిగా ఆలోచించేంత విధంగా మేము ఎందుకు ఆలోచించలేకపోతున్నాం, వీళ్ళంత మంచితనంగా మేము ఎందుకు ఉండలేకపోతున్నాము అని ఆలోచిస్తారు మగపిల్లలు. అసలు మేము మగవాళ్ళమే, వీళ్ళ ఆడవాళ్ళు, వీళ్ళు ఇంతలాగా చేస్తున్నారు, కానీ మనకి ఎటువంటి సపోర్ట్ అనేది లేదే, మనం అసలు ఏ పనికి కూడా మనం పనికి రావట్లేదు, అసలు మనం ఏ పని చేద్దాం అనుకున్నా అన్నీ కూడా బురదలు తీసిన పన్నీర్లాగే పోతుంది, వీళ్ళు మటుకు అన్నీ చేసేస్తున్నారు అని చెప్పి రకరకాలుగా రకరకాలుగా వీళ్ళిద్దరి గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది చూసిన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే నా పిల్లలు ఇద్దరు కూడా చాలా మంచివారు, చాలా తెలివైన వాళ్ళు, బాగా సంపాదిస్తారు, అయినా సరే వాళ్ళకి పెళ్లి సంబంధం అనేది రావడం లేదు, ఎందుకురా దేవుడా అని చెప్పి పాపం అలా బాధపడుతూ ఉంటారు. ఈలోపు వాళ్ళ బంధువుల్లో ఒక ఆమె వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. అప్పుడు ఆమెకు తన ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ అంతా కూడా చెప్పింది. అప్పుడు ఆమె అన్నది, ఆడపిల్లలిద్దరూ చాలా మంచివారు కదా, వాళ్ళకి ఎక్కువగా నాకు తెలిసి ఏదైనా గోల అంటే నరదిష్టి లాంటిది ఏమైనా ఉందేమో, ఇలా ఉన్నప్పుడే పాపం ఏదనుకున్నా సరే ఏ పనులు కూడా అవ్వవు, ఈ వచ్చే సంబంధాలన్నీ కూడా ఇలా చెడిపోతున్నాయి అంటే కనుక దోషాలు ఏమైనా ఉన్నాయేమో, ఒక్కసారి మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి తమలపాకులతో పూజ చేసి ఆయన చుట్టూ 108 సార్లు ప్రదక్షిణాలు చేయమను. అలా చేస్తే ఒకవేళ దోషాలు ఉంటే కనుక ఖచ్చితంగా అవి ఎంత పెద్ద దోషాలు, ఎటువంటి దోషాలైనా సరే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పింది. వెంటనే ఆమె చెప్పినట్టుగా తన ఇద్దరు ఆడపిల్లలకి చెప్పింది. మంగళవారం మంగళవారం వెళ్ళమని చెప్పింది. అలా మంగళవారం ఒక మంగళవారం అయితే వెళ్ళింది. రెండో మంగళవారం గుడికి వెళ్దాము అన్న సమయంలో ఇద్దరు ఆడపిల్లలకి అనుకోకుండానే ఒక ఇంటి నుంచే ఒక సంబంధం రావడం అయితే జరిగింది. వాళ్ళు చాలా మంచి కుటుంబం, అంతేకాదు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నంత కుటుంబం వాళ్ళది. వాళ్ళు ఇద్దరు ఆడపిల్లల గురించి తెలుసుకుని వచ్చారు. కట్నం కూడా ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, పెళ్ళి కూడా మా డబ్బులతోనే మేము చేస్తాము అని ఈ విధంగా చెప్పారు. అది తెలిసిన వాళ్ళు ఎంతో ఆనందించారు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందించిన సందేశం. దీన్ని బట్టి మీకు తెలిసింది కదా ఫ్రెండ్స్.
మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అంటే, మీకు తెలియని దోషాలు ఏమైనా ఉన్నట్టుగా మీకు అనిపిస్తే, ఏ పని అనుకున్నా సరే అవ్వట్లేదు అని అనుకుంటే కనుక తప్పకుండా మంగళవారం రోజునైతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆయన అనుగ్రహంతో మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని మన బాబాగారు ఈరోజు మనకి సందేశం అయితే ఇచ్చారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి.